హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ అయితే సింపుల్ అండ్ ఈజీగా ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందైతే కొంచెం ఆయిల్ వేసేసుకొని టూ ఆనియన్స్ అయితే కట్ చేసి వేసేసుకున్నానండి ఆయిల్లో. అలాగే కొంచెం పచ్చిమిర్చి అండ్ కరివేపాకు కూడా వేసుకున్నాను. అండ్ అలాగే టూ టమాటోస్ అయితే ఇలా పెద్దగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మసాలా అండి, ఇది మెయిన్. కొద్దిగానే తీసుకున్నాను, కాకపోతే పర్ఫెక్ట్గా సరిపోతుంది కర్రీకి. కొన్ని ధనియాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, లవంగాలు, షాజీరా అండి, ఇది సరిపోతుంది. ఒకటి మరాఠీ మొగ్గ. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ ఆయిల్లో కొంచెం మగ్గిన తర్వాతకి టమాటోస్ కూడా వేసేసుకోండి. అందులోనే వేసేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోండి టమాటోస్ మగ్గేంత వరకు. ఇంకా టమాటోస్ మగ్గే వరకు నేను ఇంతకుముందు మీకు చూపించాను కదా మసాలా అని, ధనియాలు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా అండి. ఇవన్నీ బాండీలో వేసి లైట్గా ఫ్రై చేసుకోండి ఇలా వీడియోలో చూపించినట్టు. తర్వాత టమాటోస్ మగ్గిపోయాయి. సో ఇవి కొంచెం చలిగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఫైవ్ ఎగ్స్ తీసుకున్నానండి. ఫైవ్ ఎగ్స్ అయితే బాయిల్ బాయిలింగ్కి పెట్టేశాను. ఎగ్స్ బాయిలింగ్కి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెడితే సరిపోతుందండి, ten to fifteen minutes. Next వచ్చేసి టమాటోస్ అది ఆనియన్స్ది చూపించాను కదా, ఫ్రై అయింది. అదంతా మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ అయితే పట్టేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా మిక్సీ అయితే పట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్ ఉడికిన తర్వాతకి కొంచెం ఆయిల్ వేసి అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం చికెన్ మసాలా వేసేసి అందులో ఎగ్స్ వేసేసి ఎగ్స్ బాగా ఫ్రై అయ్యేలాగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా, ఎగ్స్ మెయిన్ థింగ్ ఎగ్స్ బాగా ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే ఆయిల్లో మనం ఇంతకుముందు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్, ఇంతకుముందు నేను మసాలా ఫ్రై చేయమన్నాను కదా, ఆ పౌడరు, కొంచెం కొబ్బరి పొడి, సాల్ట్ ఇవి వేసుకొని కలిపి మూత పెట్టేసుకోండి. తర్వాత ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది కదా, ఆ టైంలో కొంచెం కొంచెం చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోండి మీ టేస్ట్కి సరిపడా. ఒక ఫైవ్ మినిట్స్ పెట్టి దాని తర్వాత కొంచెం వాటర్ వేసేసుకోండి. కొంచెం వాటర్ వేసుకొని మగ్గిన తర్వాత ఎగ్స్ అయితే అందులో వేసేసుకోండి. ఎగ్స్ అందులో వేసేసుకొని మూత పెట్టేసుకోండి. ఎగ్స్ ఉడికిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతేనండి, వేడి వేడి ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. నేను చూపించిన క్వాంటిటీకి నేను చూపించిన మసాలా అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. కాకపోతే చిల్లీ పౌడర్ అవన్నీ మీరు చెక్ చేసుకొని వేసుకోండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ మొత్తం ఇలా పైకి తేలింది. అలా ఆయిల్ అంతా పైకి తేలుతుంది. అలా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. Thanks for watching.